బ్రిటిష్ వాళ్ళు ఏమంట సండేని హాలిడేగా పెట్టారో కానీ మన జీవితాల్లో అయ్యో రేపు సండే బయటకు వెళ్దామా, షాపింగ్కి వెళ్దామా, మార్కెట్కి వెళ్దామా, చికెన్ తిందామా, మటన్ తిందామా, లేదంటే ఫిష్ తిందామా అంటూ ప్లానింగ్ స్టార్ట్ చేస్తాం. మండే మార్నింగ్ అయ్యో నేను వెయిట్ పెరిగాను, నాకు డైజెస్ట్ అవ్వలేదు అంటూ ఏం చేస్తాం. మళ్ళీ సండే రిపీట్. మీరు కూడా ఇలానే అనుకుంటున్నారా? నాన్ వెజ్ తినడం అలవాటుగా ఉన్న నేను మార్చుకోవడం కష్టంగా అనిపించి ఒకటి నుంచి రెండు కేజీల ఫిష్ తీసుకొని క్లీన్ చేసి ఆయిల్, పసుపు, ఉప్పు వేసి స్టోర్ చేసుకున్నాను. నాన్ వెజ్ తినాలని అనిపించినప్పుడు ఒక పీస్ తీసుకొని ఎయిర్ ఫ్రైయర్లో కానీ పెనం మీద కానీ బేక్ చేసుకొని మిరియాల రసంతో తిని ఎంజాయ్ చేస్తున్నాను. అయితే మిరియాల రసం కోసం ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాకి నాలుగు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, మెంతులు నాలుగు నుంచి ఐదు గింజలు మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. మూడు టీ స్పూన్స్ మిరియాలు, ఆరు నుంచి ఏడు ఎండుమిర్చి వేసుకోవాలి. చిన్న ముక్క ఇంగువ, గుప్పెడు కరివేపాకు, నాలుగు నుంచి ఐదు రెబ్బల వెల్లుల్లి. ఇవన్నీ లో ఫ్లేమ్లో వేయించాలి. అంటే మీరు ఉపయోగించే కడాయికి మంట జస్ట్ టచ్ అవ్వాలి అంతే. ఇవి మంచిగా వేగడానికి పది నిమిషాలు పడుతుంది. మాడకుండా వేసిన అన్నీ మంచిగా లో ఫ్లేమ్లో మాత్రమే వేగాలి. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకొని ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకొని రసం చేసుకోవాలనిపించినప్పుడు వాడుకోవచ్చు. కానీ ఎప్పటికప్పుడు చేసుకుంది చాలా బాగుంటుంది. చెప్తే నమ్మరు కానీ ఈ మసాలా ప్రిపరేషన్ అప్పుడు వచ్చే సువాసనకి నా ముక్కు ఇవాళ పరమానందం చెందిందండి. ఒక కడాయిలో నెయ్యి కానీ ఆయిల్ కానీ కొంచెం వేసుకొని ఆనియన్స్, జీలకర్ర వేసి ఆనియన్స్ జస్ట్ పింక్ కలర్ వచ్చేంత వరకు ఉంచి ఆనియన్స్ సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత చింతపండు రసం వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని హాఫ్ స్పూను పసుపు, రెండు టీ స్పూన్ల ఉప్పు వేసి పది నిమిషాలు మరిగించాలి. మనం రసం ప్రిపేర్ చేసేంతసేపు మంట ఇందాక చెప్పిన విధంగానే ఉంచుకోవాలి. కొద్దిసేపటికి నీళ్లు పొర్లుతుంటాయి. అప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలాని రెండు టీ స్పూన్లు వేసి మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాలు మరిగించాలి. ఆ తర్వాత ఐదు రెబ్బల వెల్లుల్లి, ఒక అర టీ స్పూను జీలకర్ర వేసి దంచుకొని రసంలో వేసి మళ్ళీ ఒక ఐదు నుంచి పది నిమిషాలు మరిగించాలి.
ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర ఒక గుప్పెడంత వేసుకొని ఐదు నిమిషాలు మరిగించాక ముందుగా మగ్గించి పెట్టుకున్న ఆనియన్స్ వేసి మసాలా పొడి ఇంకో పావు స్పూన్ వేసి స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ముందు ఒక నిమిషం పాటు మగ్గించడం వల్ల ఆనియన్ తినేటప్పుడు పంటి కింద పడి క్రంచీగా ఉండి టేస్టీగా ఉంటుంది. వేడి వేడి మిరియాల రసం, అందులో చేప ముక్క వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా, ఆ సాటిస్ఫాక్షన్ మాటల్లో చెప్పలేందండి.